Hi hello best evening to everyone. నేను మీ మౌనిక్.
మీరు చూస్తున్నది Mee Tv News. మీ అంటే మోటివేట్, ఎడ్యుకేట్, ఎంటర్టైన్.
కల్వకుర్తిలోని హరిహర టౌన్షిప్ నందు శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారి విగ్రహ ప్రతిష్ఠ ఉత్సవాలు ముగింపు దశకు చేరుకున్నాయి. అందులో భాగంగా చివరి రోజు అయిన నేడు శ్రీ అభయాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కల్వకుర్తి గౌరవ ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, మాజీ సర్పంచ్ బృంగి ఆనంద్, ఎస్ఐ మాధవరెడ్డి, సిఐ నాగార్జున్ తదితరులు పాల్గొన్నారు. ఆలయ కమిటీ సభ్యుల తరపున విగ్రహ ప్రతిష్టకి సహాయ సహకారులకు విరాళాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కేబీ గారు ధన్యవాదాలు తెలిపారు.
భగవంతుడు అందరివాడు. భగవంతుడు ఎవరిని ఏమి కోరుకోడు. మనమే భగవంతుడిని అన్ని కోరుకుంటుంటాము. కాబట్టి ఒక మంచి మాట మాట్లాడుకోవటానికి, ఒక మంచి విషయాలు చర్చించుకోవటానికి ఒక వేదిక కావాలి. అది ఈ హరిహర టౌన్షిప్లో ప్రధానంగా దాతలందరి సహకారంతో ఈ ఆలయ నిర్మాణం జరిగింది. అనుకున్న సమయానికి ఆలయ నిర్మాణం పూర్తి చేయటంలో మన సమీపంలో ఉన్న సూర్యలత కాటన్ మిల్స్ వాళ్ళు ప్రధానంగా ఆర్థికంగా ఆర్థికంగా చేయూతనందించారు. అదే కల్వకుర్తి పట్టణవాసులు, ఈ తెలంగాణలో ఉన్న కొన్ని ప్రాంతాల వాళ్ళు కూడా ఈ ఆలయ నిర్మాణానికి సహకారం అందించటం వల్ల సకాలంలో ఈ ఆలయం పూర్తయింది. ఈ యొక్క ఆలయానికి నిండు హృదయంతో, మంచి మనసుతో, ఆర్థికంగా ఆర్థికంగా మాట సాయం, అన్ని విధాలుగా సహాయం అందించిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ఆలయ నిర్మాణ కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. శృతిస్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురు ప్రణమామి ముదాన్వహం. కల్వకుర్తి పట్టణంలో హరిహర టౌన్షిప్ కాలనీలో వేంచేసినటువంటి అభయాంజనేయ స్వామి దేవస్థాన శిఖర యంత్ర ధ్వజస్తంభ మూర్తి ప్రతిష్టా మహోత్సవాల్లో భాగంగా శ్రీ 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 కంచి కామకోటి పీఠాధిపతులు అయినటువంటి శంకర విజయేంద్ర సరస్వతి స్వామి వారి పరిపూర్ణమైనటువంటి ఆశీర్వచనముతో ఇక్కడ మూడు రోజులుగా త్రైహానిక దీక్షాపూర్వకముగా అన్యోన్య బ్రాహ్మణ సహాయముతో దేవస్థాన కమిటీ వారి ఆధ్వర్యములో ప్రతిష్టా మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగినాయి. ఇందులో మొదటి రోజున స్వామివారికి గణపతి పూజ, పుణ్యాహవాచనము, పంచగవ్య ప్రాసన, ఋత్విక్కరణ, దీక్షాధారణ ఇటువంటి కార్యక్రమాలతో ప్రారంభమై వాస్తు మంటపారాధన, క్షేత్రపాలక మంటపారాధన, చతుషష్ఠి యోగిని మంటపారాధన, ఆదిత్యాది నవగ్రహ మంటపారాధన మరియు సర్వతోభద్ర మంటపారాధనలో ప్రధాన దేవతలైనటువంటి అభయాంజనేయ స్వామి దేవతా మూర్తులను ప్రతిష్ఠింపజేసి ఆ విధముగా మొదటి రోజు సాయంత్రం సమయంలో స్వామివారికి జలాధివాస కార్యక్రమముతో చతుర్వేద స్వస్తి, హారతి, మంత్రపుష్పము, తీర్థప్రసాద వితరణతో ఇదా ఈ విధంగా మొదటి రోజు కార్యక్రమము నిర్విఘ్నంగా జరుపుకొని రెండవ రోజులో భాగంగా స్వామివారికి వేదపారాయణము మరియు ప్రాతకాల మంటప పూజలు అధివాస హోమాలతో ప్రారంభమై కల్వకుర్తి పట్టణ భక్తుల చేత అభయ ఆంజనేయ స్వామి వారి అనుగ్రహము కొరకు లోక కళ్యాణమై మన్యుసూక్త హోమము, రుద్రహోమము, మహాలక్ష్మీ హోమము, ఆదిత్యాది నవగ్రహ హోమాలతో సకల విద్యా ప్రాప్తి కొరకు మహాసరస్వతి హోమము జరుపుకొని రెండవ రోజు సాయంత్రమున ఆ యొక్క ప్రతిష్ట చేసుకునేటటువంటి విగ్రహాలలో మూర్తి చైతన్యము కొలు రావడం చే రావడం కొరకు ధాన్యాదివాసము, భక్తుల స్వహస్తముల చేత ధాన్యాదివాసము, ఫలాదివాసము, పుష్పాదివాసము, శయ్యాదివాసము చేసుకొని చతుర్వేద స్వస్తి, హారతి, మంత్రపుష్ప తీర్థ ప్రసాద వితరణ జరుపుకొని ఆఖరి ఘట్టంలో భాగంగా త్రయాన్నిక దీక్ష పూర్వకంగా మూడవ రోజున స్వామివారికి ప్రాతకాలమున వేద పండితుల చేత వేద పారాయణము, కళాన్యాసము, ధాతున్యాసము, గర్తన్యాసము, రత్నన్యాసము, బీజన్యాసము జరుపుకొని పది గంటల ముప్పై తొమ్మిది నిమిషములకు పుష్యమీ నక్షత్రయుక్త మేషలగ్న పుష్కరాంశ సుముహూర్తమున అన్యోన్య బ్రాహ్మణ సహాయము చేత మరియు దేవస్థాన కమిటీ చైర్మన్ అయినటువంటి కౌసలేంద్ర కుమార్ సిన్హా గారి దంపతుల చేత అభయ ఆంజనేయ స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆదిత్యాది నవగ్రహ దేవతలు, మృత్యుంజయ స్వామి ధ్వజస్తంభ శిఖర యంత్ర ప్రతిష్టా మహోత్సవాలు అంగరంగ వైభవంగా వేద మంత్రోచ్చారణ నడుమున కార్యక్రమాలు జరుపుకొని దేవాలయ బలిహరణ, యాగశాల బలిహరణ, మహాపూర్ణాహుతి, మంటప ఉద్వాసన ఇత్యాది కార్యక్రమాలు మొత్తము పూర్తి చేసుకొని ఆ యొక్క సమస్త భక్తులందరికీ కూడా అభయ ఆంజనేయ స్వామి వారి దర్శనము చేసుకొని ఆ యొక్క అభయ ఆంజనేయ స్వామి వారి పరిపూర్ణమైనటువంటి ఆశీస్సులు భక్తులకు అందరికీ ఉండాలి అని చెప్పేసి లోక కళ్యాణము కొరకు స్వామివారి అనుగ్రహము భక్తాదులకు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ప్రతిష్టా మహోత్సవాలు మూడు రోజులు అంగరంగ వైభవంగా కల్వకుర్తి పట్టణ మరియు ఇతర భక్తాదుల సహాయ సహకారముల చేత సమస్తమైనటువంటి కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారి కృపచేత ఇత్యాది సమస్త దేవతామూర్తుల పుణ్య ఫలము చేత ఇటువంటి కార్యక్రమాలు జరిగి బ్రాహ్మణుల ఆశీర్వచనము ఇవ్వడము జరిగినది.
जब से कॉलोनी का काम शुरू हुआ तब से हम लोग के मन में इच्छा था कि यहाँ पर एक मंदिर का निर्माण हो, तो थोड़ा समय लगा, लेकिन हम लोग अंततः हम लोग उसमें सफल हुए और हनुमान मंदिर बनाए। और हम लोग इस कामना से बनाए कि सारे लोगों का भगवान कल्याण करें, इसके हिसाब से हम लोग मंदिर का काम किया। सब लोगों ने काफ़ी मेहनत की इस मंदिर को बनाने में। उन लोगों को भी बहुत धन्यवाद देता हूँ जो उन्होंने सपोर्ट किया मंदिर को बनाने में। और बस।
J I C A Indian chief Mitsunori Saito రాష్ట్ర సచివాలయంలో C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, Mallu రవితో సమావేశమై మెట్రో రైల్ విస్తరణ, మూసీ నది పరివాహక ప్రాంతాల అభివృద్ధికి తక్కువ వడ్డీకే రుణాలు మరియు వివిధ రంగాల్లో పెట్టుబడులపై చర్చించారు. ఈ సమావేశంలో తెలంగాణ అభివృద్ధిలో పాలు పంచుకుంటామని మిత్సునోరి ప్రకటించారు. ఈ సమావేశంలో కేబినెట్ మంత్రులు మరియు అధికారులు పాల్గొన్నారు. Thanks for watching. చూస్తూనే ఉండండి Mee Tv News.
అన్ని రకాల సమస్యలని మొత్తం అందరికీ తెలియజేస్తూ ఇది ప్రజల్లో ఒక రకమైన అవేర్నెస్ తీసుకురావాలి. అన్ని రకాల మీ టీవీ అనేది అందరి టీవీ లాగా ఉండాలి. I wish all the best.
Okay, thanks.